Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సిబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవని ఒక మంచి వీడియోతో. ఇవాళ అయితే నా ఈ వీడియో వచ్చేసి నా కస్టమర్ల కోసం కాదు, వేరే వాళ్ళ కస్టమర్స్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వేరే వాళ్ళు చాలామంది అడుగుతున్నారండి. అంటే వేరే వాళ్ళ దగ్గర వాడే వాళ్ళు మనల్ని అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, వెయిట్ స్టక్ అయ్యాం మేడం, ఎలా కదలాలి, కదలడానికి ప్రోగ్రామ్ చెప్పండి. నేను అడుగుతాను, మీ కోచ్ ఉన్నారు కదా, మీ కోచ్ని మీరు అడగాలి కదా, నన్ను ఎందుకు అడుగుతారు, ప్రోగ్రామ్ అక్కడ చేస్తారు, డౌట్స్ నన్ను ఎందుకు అడుగుతారో నేను అడుగుతాను. వాళ్ళు అన్నారు సరిగ్గా చెప్పట్లేదు మేడం, మాకు ఒక వీడియో అయినా చేసి పెట్టండి అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. చాలా రోజుల నుంచి ఇది జరుగుతూ ఉంది, సర్లే వీడియో చేద్దామని చెప్పి నాకు ఇవాళ అనిపించింది చేస్తున్నాను అనమాట. వెయిట్ స్ట్రక్ అయినప్పుడు వెయిట్ ఎందుకు స్ట్రక్ అవుతారు అంటే, ఒకే మనం ఫుడ్ ఎక్కువ రోజులు తీసుకోవటం వల్ల మన బాడీకి అది అలవాటు అయిపోయి మనం ఆ వెయిట్ స్ట్రక్ అయిపోయింది. కొంతమందికి 10 కేజీలు తగ్గాక అయిద్ది, కొంతమంది 15 కేజీలు తగ్గాక అయిద్ది, కొంతమందికి 20 కేజీలు తగ్గాక అయిద్ది. అది వాళ్ళు చేసే దాన్ని బట్టి, యాక్టివిటీని బట్టి ఉంటుందన్నమాట. అప్పుడు మనం ఏం తీసుకోవాలి ప్రోగ్రామ్, వాళ్ళు ఎంత ప్రోగ్రామ్ వాడుతున్నారు అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఇక్కడ కూడా నేను చెప్పలేను, ఎలా అంటే ఇది తీసేసుకోండి ఏమంటే తగ్గిపోతారు అలా కూడా నేను చెప్పలేను. ఇప్పుడు వాళ్ళు ఎంత ప్రోగ్రామ్ వాడుతున్నారు, ఇప్పుడు మీరు ఉన్నారు 2 పూట్ల షేక్ తాగుతున్నారు, సప్లిమెంట్స్ అస్సలు వాడట్లా. అప్పుడు మీరు సప్లిమెంట్ స్టార్ట్ చేస్తే మీ వెయిట్ లాస్ మళ్ళీ కదిలిద్ది. కొంతమంది ఒక్క పూట షేకే తాగుతారు, రెండో పూట షేక్ తాగరు. అప్పుడు మీరు రెండో పూట షేక్ యాడ్ చేసుకుంటే మీ వెయిట్ కదిలిపోయిద్ది. కొంతమంది సప్లిమెంట్స్ అన్నీ వాడతారు కానీ వెయిట్ స్ట్రక్ అయింది. అప్పుడు మీరు ఏం చేయాలి, నైట్ వర్క్స్ ఫైబర్ యాడ్ చేసుకుంటే మీ వెయిట్ కదిలిపోయింది. కొంతమంది నైట్ వర్క్స్ కూడా వాడతారు, ఫైబర్ కూడా వాడతారు, అయినా వాళ్ళ వెయిట్ లాస్ అనేది కదలదు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, బీటా హార్ట్ అనేది యాడ్ చేసుకొని ఇంకా కొంచెం ప్రోగ్రామ్ని చేంజ్ చేయాలి, అంటే కన్ఫ్యూజ్ చేయాలి. ప్రోగ్రామ్ని ఎప్పుడు మనం కన్ఫ్యూజ్ చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు వాళ్ళు తగ్గుతారు. కొంతమంది ఏం చేస్తారు, ఉదయం సాయంత్రం షేక్ తీసుకొని మధ్యాహ్నం భోజనం చేస్తారు. అలా ఎక్కువ రోజులు చేసినా కానీ అక్కడ ఆగిపోయింది. అప్పుడు మనం ఏం చేయాలి, ఉదయం మధ్యాహ్నం షేక్ తీసుకొని సాయంత్రం భోజనం చేయాలి. సాయంత్రం మళ్ళీ ఎన్నింటిలోపు చేయాలి, 7:30, 6:30 అలాగే తినేసేయాలి. తక్కువ అంటే చాలా తక్కువ టైంలో తినేసేయాలన్నమాట. మళ్ళీ మీరు లేట్గా తిన్నారనుకోండి ఉపయోగం ఏమి ఉండదు, మళ్ళీ వెయిట్ అనేది కదలదనమాట. ఎఫ్రెష్ కొంతమంది ఏం చేస్తారు, ఉదయం సాయంత్రం మాత్రమే ఎఫ్రెష్ తాగుతారు, మధ్యాహ్నం కానీ మిడ్ కానీ తాగరు. అలా కాకుండా ఎఫ్రెష్ ఎక్కువసార్లు తాగాలి. ఎఫ్రెష్ కాకుండా మళ్ళీ ఫైబర్ ఉంటుంది, ఫైబర్ని మనం ఎక్కువసార్లు ఎఫ్రెష్లో కలుపుకొని తాగొచ్చు, షేక్లో కలుపుకొని తాగొచ్చు. లేదు జెడ్ డ్రింక్ అని ఉంటుంది అనమాట. జెడ్ డ్రింక్ ప్రిపరేషన్ మనం మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. లేకపోతే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి, నేను జెడ్ డ్రింక్ వీడియో సెండ్ చేస్తాను. మళ్ళీ నా దగ్గర వాడాలనుకునే వాళ్ళు మాత్రమే అండి, అందరూ వచ్చి జస్ట్ ఇట్లా ఇన్ఫర్మేషన్ కోసం కాల్స్ చేయొద్దు ప్లీజ్. చాలామంది ప్రోగ్రామ్ మా దగ్గర ఉంది, ఎలా వాడాలో మాకు ఎవరు చెప్పట్లేదు అలా చెప్పి కాల్స్ చేస్తున్నారండి. అలా కాల్స్ చేయొద్దు. ఎవరైతే నా దగ్గర ప్రోగ్రామ్ తీసుకుంటారో వాళ్ళకి మాత్రం నేను ఫుల్గా గైడ్ చేస్తాను, వాళ్ళకి ఇంక ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు నా వాట్సాప్ గ్రూప్లో ఉంటారు, వర్కౌట్స్లో ఉంటారు, జూమ్ కాల్స్లో ఉంటారు, అన్నింటిలో ఉంటారు, నేను గైడ్ చేస్తాను. వేరే వాళ్ళ కస్టమర్ నేను గైడ్ చేయనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గుర్తుపెట్టుకోండి, నా దగ్గర ప్రోగ్రామ్ ఉంది, నేను వాడతాను, మీరు నాకు చెప్పండి. ఇలా ఎలా చెప్పండి, మీ కోచ్ని మీకు చెప్తారు, మీ కోచ్ ఉంటారు, ఆ ప్రోగ్రామ్ ఎవరు మీకు ఇచ్చారో వాళ్ళు ఉంటారు, వాళ్ళు మీకు చెప్పాలి కంపెనీ రూల్స్ ప్రకారం.
అలా తీసుకోవడం కంపెనీ రూల్స్ కాదనమాట. అందుకని నేను ఎలా కంపెనీ మన రూల్స్ ఉంటే అవే నేను ఫాలో అవుతూ ఉంటాను. జెడ్ డ్రింక్ అనే వీడియో ఉంది, కావాలంటే ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, చూడండి. జెడ్ డ్రింక్ చేసుకున్నా కానీ మీరు జెడ్ డ్రింక్ తీసుకోవటం వల్ల కూడా మీ వెయిట్ లాస్ అనేది చాలా స్పీడప్ అవుతూ ఉంటుందన్నమాట. ఇట్లా చాలా ఉంటాయండి. మీరు అప్పుడు దాకా వర్కౌట్ చేయలేదు, వర్కౌట్ యాడ్ చేసుకున్నా మీరు స్పీడ్గా కదులుతారు. అప్పుడు దాకా మీరు వాటర్ సరిగ్గా తీసుకోవట్లేదు, కొంచెం వాటర్ సరిగ్గా తీసుకోవటం. అప్పుడు దాకా మీరు ఎక్కువ ఆలోచిస్తూ స్ట్రెస్ తీసుకుంటున్నారు, ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ తీసుకున్నా సరే మీరు తెలియకుండా ఎక్కువ ఫుడ్ తినేస్తారు, వెయిట్ లాస్ అవ్వరు. తినే ఫుడ్లో కూడా ఎక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్ మీరు తినేస్తున్నారు. అలా కాకుండా మధ్యాహ్నం బ్యాలెన్స్ మీల్ తీసుకోవాలి. అందుకే కదా నేను డైట్ ప్లాన్ ఇస్తానని చెప్తాను అందరికీ. 21 days challenge కూడా ఉంటుంది మనకి, డైట్ ప్లాన్ కూడా ఉంటుంది మన దాంట్లో. వర్కౌట్స్ ఉంటాయి, daily 6 to 7 workouts, 8 to 9 nutrition class, evening helping hands. Helping hands అంటే డౌట్ సెక్షన్ అనమాట. ఈవినింగ్ 6 to 7 ఉంటుంది. మళ్ళీ మనకి వెయిట్ లాస్ ఛాలెంజ్ కూడా ఉంటుంది అనమాట. ఇలా కస్టమర్కి డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా మేము ప్లాన్ చేస్తాం. మళ్ళీ వాళ్ళకి పర్సనల్ డౌట్ సెక్షన్ ఒకటి గురువారం కూడా ఉంటుందన్నమాట మాకు కాల్. అంటే ఇంకా అక్కడ ఓన్లీ వాళ్ళు మేము ఉంటాం. వాళ్ళకి ఇంకా ఆ వీక్లో ఏమైనా ఛాలెంజెస్ రానివ్వండి, ఆ మంత్లో ఏమైనా ఛాలెంజెస్ రానివ్వండి, అవన్నీ మేము చెప్తూ ఉంటాం అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మేము ప్లాన్ చేస్తాము. ఫుడ్ని ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి, ఎలా మీరు ఆకలి అవ్వకుండా ఉండాలి, ఎలా ఎనర్జెటిక్గా ఉండాలి, ఇవన్నీ చెప్తూ ఉంటాము. మీలో ఎవరికన్నా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారు, ఇవ్వాలి మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలనుకుంటే ఇక్కడ స్కలత నెంబర్కి కాల్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. నేను ప్రతి ఒక్కరిని చాలా జాగ్రత్తగా గైడ్ చేస్తానండి, ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. చాలామంది అనుకుంటారు చాలా పెద్ద స్థాయి కదా, చాలామంది కస్టమర్లు ఉంటారు, మనల్ని పట్టించుకోరేమో అలా అనుకుంటారు. అలా ఏముండదండి, నాకు ప్రతి కస్టమర్ ఇంపార్టెంటే. నేను ఖచ్చితంగా అందరినీ అలాగే జాగ్రత్తగా చూసుకుంటాను అనమాట. మీరు ఎవరైతే రావాలి అనుకుంటున్నారు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, లేదు కోచ్ ఆపర్చునిటీ కావాలి, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మీరు కోచ్ అవ్వాలనుకుంటున్నారు, మీకు ట్రైనింగ్ అంతా ఫ్రీగా ఉంటుందన్నమాట. మీరు కోచ్ అవ్వాలనుకుంటే దానికి కూడా సంప్రదించండి. ఇవాళ అయితే మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్ బాయ్ అందరికీ, బాయ్ అండి.